హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మొక్కలకి నీళ్లు పోస్తున్నాను. ఇవి కుండీలు మొన్న చామంతి మొక్క తీసుకొద్దామని వెళ్ళాను కదా, అక్కడ తీసుకొచ్చాను అనమాట. కింద ముగ్గు వేయలేదండి ఇంకా. మొక్కలకి నీళ్లు పోసిన తర్వాత ముగ్గు వేద్దాంలే అని ఇంట్లో పూజ అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. రెడీ చేసి పెట్టేసి ఇంకా బయటకు వచ్చాను అనమాట. ముగ్గు వేసిన తర్వాత పూజ చేద్దాంలే అని. ఇంకా మొక్కలకి నీళ్లు పోసిన తర్వాత కింద అంతా క్లీన్ చేశాను. ఇంకా ముగ్గు పెట్టేస్తున్నానండి. మొక్కలకి ముందే నీళ్లు పోయకపోయాను అనుకోండి, ఈ ముగ్గు మీద అలాగా చుక్కలు నీళ్లు పడతాయి కదా అని అలాగా ఫస్ట్ మొక్కలకి వాటర్ పోసేసాను అనమాట. ముగ్గు వేసిన తర్వాత ఇంకా తులసి చెట్టు దగ్గర ఇంట్లోనూ పూజ చేయాలి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇంతకుముందు చీరలు ఉన్నాయండి, కుట్టలేదన్నమాట. ఇవి ఫాల్స్ కుట్టుకుందామని బయటకు తీశాను. అంటే మంచంలో స్టోరేజ్ ఉంటుంది కదండి, అందులో పడేసాము. ఎన్నాళ్ళు అయిందో ఏమో కానీ మొన్న దేనికోసమో ఏదో వెతుకుతూ తీసామన్నమాట. తీస్తే ఆ చీరలు కనిపించాయి, తీసి బయట పెట్టుకున్నాను. కొన్ని చీరలకి ఫాల్స్ అన్నా కుడదాంలే అని మొన్న మిషన్ కొన్నాను కదండి కొత్తది, అది బాగానే పనిచేస్తుంది అనమాట. దాని మీదే కుట్టాను ఈ చీరలు. ఫాల్స్ కుట్టేసి ఇంకా మడతేస్తున్నాను అనమాట. అలాగా ఇంకా పని చేసుకుంటూ సినిమా చూద్దాంలే అని ఏదైనా ఏదైనా సినిమా చూద్దామని ఓపెన్ చేస్తే టీవీలో ఇడ్లీ కడాయి అనే సినిమా కనిపించింది. ఆ సినిమా <laughs> చూద్దామని ఇంకా సినిమా పెట్టుకున్నాను. సినిమా చూస్తూ ఉన్నానన్నమాట. చూస్తున్నా చూస్తున్నాను, సినిమా బాగానే ఉంది. ఒక అంటే ఇదేదో తమిళం సినిమా లాగా అనిపించింది, డబ్బింగ్ సినిమా అనుకుంటా. ఇడ్లీ అమ్ముతాడనమాట వాళ్ళ డాడీ, రోట్లో అమ్మి చేస్తాడనమాట. అలా ఉందన్నమాట స్టోరీ అయితే చాలా బాగుంది. ఆఖరిలో నేనేమనుకున్నానంటే ఈ ఇడ్లీ బిజినెస్ని ఆ అబ్బాయి చాలా గొప్పగా చేస్తాడేమో, అంటే బాగా బ్రాంచులు పెట్టడము, గ్రైండర్లు పెట్టడము, బాగా బిజినెస్ని పెద్దగా చేయడం అనేది ఉంటుందేమో ఈ సినిమాలో అని చాలా లాస్ట్ వరకు అలా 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 చూస్తూ ఉన్నాను అనమాట నేను. లాస్ట్కి ఏమైందంటే ఈ వాళ్ళ కొడుకు కూడా అక్కడే ఆ పాకలోనే ఇడ్లీ బిజినెస్ చేస్తూ ఉంటాడనమాట. అలాగా అయిపోయిందనమాట సినిమా. ఇంకా క్లైమాక్స్ అలా ఆ విధంగా అయిపోయింది. నేను ఊహించుకున్నది ఏంటంటే ఎక్కువ బ్రాంచులు పెట్టడము, ఆ విలన్స్ కంటే ఎక్కువ సంపాదించడము, బాగా బిజినెస్ని చాలా గొప్పగా చేయడము అలా జరుగుతుందేమో అని సినిమా అంతా అలా చూస్తూ చూస్తూ ఉన్నానండి. ఆఖరికి వచ్చేసరికల్లా ఏమైందంటే అందులోనే బిజినెస్ చేసుకుంటూ అలా ఉండిపోయాడు అతను. నా ఊహేమో ఇలా ఉందన్నమాట, చాలా గొప్పగా బిజినెస్ చేసేసి చాలా గొప్పగా అయ్యి ఆ విలన్స్ కంటే కూడా ఎక్కువ సంపాదించి అంటే బాగా నిరూపించుకుంటాడేమో అన్నట్టుగా సినిమా చూస్తున్నాను. క్లైమాక్స్ ఆ విధంగా ఉండుంటే సినిమా చాలా బాగుండేదేమో అని నాకు అనిపించిందండి. అంటే నాకు అనిపించింది చెప్తున్నా, నా మైండ్ ఇలా ఉందన్నమాట. కాకపోతే ఒక్కొక్కళ్ళ మైండ్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. నా మైండ్ ఇలానే ఆలోచించింది, ఎందుకో కానీ తెలియదు కానీ అలా చేస్తాడేమో, చాలా సంపాదిస్తాడేమో, చాలా గొప్పగా అవుతాడేమో అని ఆశగా సినిమా అంతా చూస్తూ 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 ఉన్నానండి. మీరు ఎవరైనా ఈ సినిమా చూసారా? అసలు మీకేమనిపించింది? నేను అన్నది కరెక్టేనంటారా అసలు? నేనైతే ఇలా ఆలోచించానండి. ఇది కరెక్టో కాదో నాకైతే తెలియదు, కానీ నా మైండ్కి అయితే అలా అనిపించింది అనమాట. సినిమా ఈ విధంగా ఉంటుంది అనే ఆశతోటి నేను సినిమా అంతా చూస్తూ ఉన్నానన్నమాట. ఈ చీరలు ఇవన్నీ మడత పెట్టుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ చూస్తే సినిమా అంత ఏంటంటే ఇంట్లో పనులు అవుతాయి, అలాగే సినిమా కూడా చూసినట్టు ఉంటుంది కదా అని ఇలా చేస్తున్నాను. అలాగే సగ్గుబియ్యం దోశలు చేశానండి నేను ఈరోజు. పెసరపప్పు రెండు కప్పులు వేశాను, సగ్గుబియ్యం ఒక కప్పు వేశాను, రైస్ ఏమో అరకప్పే వేసానండి, అరకప్పు పచ్చిశనగపప్పు కూడా వేసాను అనమాట. ఇవన్నీ నానబెట్టేశాను, చక్కగా నానిపోయాయండి. చూసారు, ఇదిగో సగ్గుబియ్యం కూడా బాగా నానియి. నానిన తర్వాత ఇప్పుడు నేను మిక్సీ పట్టేస్తున్నానండి. ఈ మిక్సీ పట్టిన పిండి కూడా ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలండి. మరీ ఎక్కువ నానిందంటే పులుపు వస్తుంది కదా, అందుకని నేను చెప్తున్నా నాలుగు గంటలు నానితే సరిపోతుంది. మీరు నైట్ చేసి పెట్టుకుంటే కనుక ఉదయానికి బాగుంటుందండి, ఉదయం కల్లా నానిపోతుంది, చలికాలమే కదా. అదే కనుక ఎండాకాలం అనుకోండి తొందరగా పులుపు వచ్చేస్తుందండి పిండి. ఎందుకంటే ఒక నాలుగు గంటలు బయట పెట్టి వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, అప్పుడు అప్పుడు బాగుంటుంది పిండి. మరీ పుల్లగా అయిపోయింది అనుకోండి పిండి, ఆ దోశ పెనానికి కూడా అంటుకుపోతూ ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా బాగోదు. మనం తిన్న తర్వాత కూడా కడుపులో గ్యాస్ అనేది వస్తుంది అనమాట. ఎక్కువ పులుపు ఉన్నాయి తినకూడదు. తిన్నామంటే కడుపు అంతా ఉబ్బినట్టు అయిపోయి ఇంకేమీ తినాలనిపించదు, ఇంకా ఏదో లావుగా ఉన్నట్టు. మనం ఏం తినకపోయినా ఒకే ఒక దోశ తిన్నా సరే కడుపు అంతా ఏదో నిండిపోయినట్టుగా, ఇంకేం తింటాంలే, ఏం తినాలనిపించడం లేదు, కడుపు అంతా ఏదో లాగా ఉంది, గట్టిగా ఉంది అన్నట్టుగా ఉంటుందన్నమాట. అందుకని పిండిని మరీ అంతసేపు అయితే నానపెట్టకూడదండి. ఇంకా దోశ అయితే వేసానండి, ఎలా వస్తుందో చూద్దామని వేసానమాట. ఇందులో తినే సోడా కానీ ఇంకేమీ లేదు, ఓన్లీ ఉప్పు మాత్రం వేసి దోశ వేసాను. ఆ తర్వాత ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి వేసుకోవచ్చు. దోశ కొంచెం కరకరలాడుతూ రావాలని ఎక్కువసేపు ఉంచానండి. ఇట్లాగా కొంచెం సిమ్లో పెట్టి ఎక్కువసేపు కాలనిచ్చాను అనమాట. కలర్ కూడా భలే వచ్చిందండి, అసలు చాలా బాగా వచ్చింది కలర్ కూడా. కలర్ వస్తుందా రాదా ఎలా వస్తుందా అన్నట్టుగా చేశాను అనమాట ఫస్ట్ దోశ. ఇలా కరకరలాడుతూ బాగా వచ్చింది. ఎందుకు కరకరలాడుతూ వచ్చిందంటే నేను ఫస్ట్ హైలో పెట్టాను, తర్వాత శుభ్రంగా ఒక అంటే ఒక స్పూన్ ఆయిల్ వేసేసి బాగా తుడిచాను. మా స్టిక్ ఉంటుంది కదా, ఆ స్టిక్ తోటి తుడిచాను. కొంచెం నీళ్ళ చుక్కలు కూడా వేసి తుడిచి పలచగా వేసానండి. ఇదిగో ఇలాగనమాట. ఒకసారి మీకు చూపిద్దామని మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా తుడిచేసా. ఫస్ట్ ఆయిల్తో తుడిచాను, తర్వాత కొంచెం వాటర్తో తుడిచాను.
స్టవ్ అయితే వేడిగానే ఉందండి. ఇప్పుడు దోశ వేసాను అనమాట. భలే వచ్చినాయి అసలు దోశలు మాత్రం చాలా బాగా వచ్చినాయి అండి. అసలు అంటుకోకుండా వచ్చినాయి అనమాట. స్టిక్ వాడండి, స్టిక్ వాడితే మాత్రం మీకు దోశలు అయితే చాలా బాగా వస్తాయి, అస్సలు అంటుకోవు. పిండి కూడా భలే వచ్చిందండి. మెత్తగా వేసాను అనమాట మిక్సీ జార్లో. గ్రైండర్లో వేస్తే ఎక్కువ టైం పడుతుంది కదా, దోశ పిండే కదా అని నేను ఇంకా మిక్సీలోనే వేసానండి. ఏంటంటే ఇడ్లీకి వడకి అయితేనేమో గ్రైండర్లో వేస్తున్నాను, చిన్న గ్రైండర్ ఉంది కదా అందులో వేస్తున్నాను అనమాట. ఎప్పుడన్నా చేస్తే, ఈ మధ్య అసలు చెయ్యట్లేదు అనుకోండి. టిఫిన్స్ ఎవరు చేస్తున్నారండి, టిఫిన్ ఎక్కువ ఎవరు తినట్లేదు ఇంట్లో కూడా, కొంచెం తక్కువ. ఇంకా చేస్తే ఎప్పుడైనా మల్టీగ్రెయిన్ దోశ, గోధుమ దోశ ఇవేనండి. లేదంటే రాగి ఇడ్లీ, జొన్న ఇడ్లీ ఇలా చేస్తున్నాను ఇంట్లో. లేదంటే గోధుమ రవ్వ ఉప్మా అలా చేస్తున్నానండి. ఇది అల్లం చట్నీ అండి. మొన్న ఆర్డర్ వచ్చిందని చెప్పాను కదా మీకు, అప్పుడు అల్లం చట్నీ కూడా కావాలి కదా, వాళ్ళు తప్పకుండా అడుగుతారనమాట అల్లం చట్నీ. అల్లం చట్నీ కూడా చేశాను. అల్లం చట్నీ దాని మీద దోశ మీద వేసి దాని మీద ఒక చుక్క ఆయిల్ వేస్తే ఇలా స్ప్రెడ్ అయిందనమాట. చక్క నీట్గా భలే వచ్చిందండి దోశ. అసలు ఆ పులుపు, కారము, ఏంటంటే కొంచెం స్వీట్గా కూడా ఉంది, భలే కమ్మగా ఉంది దోశ, చాలా బాగుందన్నమాట. అల్లం చట్నీ వేసి ఈ విధంగా చేస్తే. పల్లి చట్నీ అయితే ఆల్రెడీ చేసి పక్కకు పెట్టానండి, అందుకే చేయటం చూపించలేదు. ఇంకా వీడియో పెద్దదైపోద్ది అందుకని చేయలేదన్నమాట, చేసి చూపించలేదు. గబగబా చేసేసి పక్కన పెట్టేసా, వీడియో తీయలేదు. దోశలు అయితే చక్కగా వచ్చాయండి. పిండి ఈ విధంగా చేసుకోండి, దోశలు చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఐరన్ పెనాలు కదండి, నీట్గా వస్తాయన్నమాట దోశలు, అంటుకోకుండా వస్తాయి. నాన్ స్టిక్ కూడా తినకూడదండి, కొంతమంది తెలియక అలాగే ఇప్పటికీ కూడా నాన్ స్టిక్ అయితే వాడుతున్నారు. అంటే మా దగ్గరే పెనాలు కొనుక్కోండి అని నేను చెప్పట్లేదు, కానీ ఐరన్ పెనాలు అయితే వాడాలండి. ఎవరినైనా సరే అడగండి మీరు, ఐరన్ పెనమే మంచిది అని చెప్తారనమాట. ఐరన్ పెన్ హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. బాయ్ అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Me, where you I will be.